Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శాసనసభకు రావాలంటే భయపడే, ప్రశ్నలు అడిగే ధైర్యం లేని జగన్ రెడ్డి ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గురించి, చైర్మన్ గురించి, శాసనసభ్యుల వ్యక్తిత్వం గురించి చేసిన అహంకారపూరిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నానని మాజీ మంత్రి దేవినేని ఉమ అన్నారు.
శాసనసభను కించపరిచే విధంగా, శాసనసభ్యుల్ని కించపరిచే విధంగా స్పీకర్ గారికి రాజ్యాంగ హోదాలో ఉన్న స్పీకర్ పోస్టులో, స్పీకర్ ఆసనంలో ఉన్న వ్యక్తుల్ని బుద్ధి లేదా అని మాట్లాడటం అనేది జగన్మోహన్ రెడ్డి దురహంకారం, లెక్కలేనితనం, బాధ్యతారాహిత్యంగా, లెక్కలేనితనంగా, అహంకారంగా స్పీకర్ని కించపరిచే విధంగా శాసనసభకు రాని వ్యక్తి, శాసనసభ అంటే భయపడే వ్యక్తి, శాసనసభలో ప్రశ్నలు అడగటానికి ధైర్యం లేని జగన్మోహన్ రెడ్డి ఈరోజు బాలయ్య బాబు గురించి కానీ, లేకపోతే శాసనసభ్యుల వ్యక్తిత్వాన్ని గురించి కానీ కించపరిచే విధంగా దురహంకారంగా మాటల్ని మాట్లాడిన మాటల్ని ఖండిస్తూ ఉన్నాం. ఇది అహంకారపూరితమైన చర్య. సైకలాజికల్ హెల్త్ జగన్మోహన్ రెడ్డి చెప్పాలి, మేము వినాలి. లండన్ డాక్టర్లు చెప్పాలి సైకలాజికల్ హెల్త్ అంటే ఏంటో. జగన్మోహన్ రెడ్డి గారు సైకలాజికల్ హెల్త్లు తాగొచ్చారు, ఏం మాట్లాడాయి? శాసనసభ్యులు కించపరిచే విధంగా తాగొచ్చారంటే ఏమన్నా శాసనసభ్యులు కించపరిచే విధంగా ఆ మాటలేంటి? గ్లాసులో పోసినాడో గ్లాస్ సీసా తెచ్చినట్టుగా తెలుస్తుంది ఎవరు తాగారో ఎవరు తాగలేదు. ఏంటి దురద, ఏంది నోటి దురద, ఏంది పిచ్చి ప్రేలాపనలో? ఇప్పటికైనా సరే ఇటువంటి భాష మానుకోండి. ఏదో కులాలు రెచ్చగొట్టాలి, మతాలు రెచ్చగొట్టాలి, శవాల మీద పేలాలు ఏరుకునే కార్యక్రమాన్ని కట్టిపెట్టండి. నూట డెబ్బై ఐదు సీట్లలో పదకొండు సీట్లకు పరిమితం చేసి బుద్ధి తెచ్చుకోమని, జ్ఞానం తెచ్చుకోమని, భాష నేర్చుకోమని, రాజ్యాంగాన్ని గౌరవించమని, రాజ్యాంగ వ్యవస్థలను గౌరవించమని, స్పీకర్ పోస్టులో ఉన్న వ్యక్తులను గౌరవించమని రాజ్యాంగం చెప్తా ఉంది, సమాజం చెబుతుంది, బుద్ధి చెప్తుంది, జ్ఞానం చెప్తుంది. మర్యాద తెచ్చుకొని, మర్యాద నేర్చుకొని, జ్ఞానం తెలుసుకొని మాట్లాడండి.